శ్రీ శ్రీ భగవద్బంధువులందరికీ నమస్కారం, నమస్సుమాంజలి. ఈరోజు పౌర్ణమి మంగళవారం, హనుమాన్ జయంతి. కావున ఆకంపల్లి గ్రామము, బెల్లంపల్లి మండలం, జిల్లా మంచిర్యాల, ఆకంపల్లి గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం, తర్వాత శ్రీ భక్తాంజనేయ దేవస్థానంలో శ్రీ అంగరంగ సీతమ్మ కళ్యాణం పుష్కరం జరిపించుకొని, ఈ రోజున ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఘనంగా భక్తులందరూ, మండల దీక్ష భక్తులు, తర్వాత అర్ధమండల్, ఏకాదశి మండల దీక్ష భక్తులందరూ ఈ రోజున ఆ యొక్క దేవాలయంలో తర్వాత ఆ సంకల్పం, పూజలు, తర్వాత యజ్ఞము చేయించుకొని, ఆ యొక్క భగవంతుని దర్శనం తీసుకొని ఈ భక్తులందరూ శ్రీ కొండాంజనేయ స్వామి వారికి దర్శనం పోతున్నారు. కాబట్టి దర్శనం పోయి చక్కగా మీ యొక్క కోరికలు నెరవేర్చుకొని మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మనం ఎట్లా నీతి నియమాలతో ఉన్నామో అదే ప్రకారంగా భక్తులందరూ అదే సక్రమంగా ఉండాలని కోరుచున్నాను. కోపాలు, ద్వేషాలు, రాగాలు ఉండద్దు. భగవంతుని కృప అందరూ పాత్రలు కావాలి. మన యొక్క గ్రామము, మన దేవస్థానాలు, మన హిందూ మతం, హిందూ సాంప్రదాయకము కాబట్టి హిందూ మతం మించిన ఇంక వేరే మతం లేదు ప్రపంచం లోపల. హిందూ మతాన్ని అభివృద్ధి చేయాలి కాబట్టి కోరుచున్నాము. అందరికీ ఆ యొక్క శ్రీరాముల వారి, సీతవారి ఆశీర్వాదం ఉండుగాక. జై శ్రీరామ్.
జై భక్త హనుమాన్ కి జై, భక్త హనుమాన్ కి జై, వీరాంజనేయ స్వామికి జై, సీతారామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.